ఈ వారం ధనురాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు లభించే అవకాశం కనిపిస్తోంది. మూలా నక్షత్ర జాతకులకి తాము అనుకున్నటువంటి పని ఈ వారం నిశ్చయంగా ఫలించి తీరుతుంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఎప్పటి నుంచో ఆగినటువంటి పని ఈ వారంలో ఒక కదలిక కదిలి ఖచ్చితంగా ఆ పని అవుతుంది అనే ఆలోచనకి అనుకూలంగా అడుగులు వేస్తూ జరుగుతుంది కార్యక్రమం. అలాగే ఉత్తరాషాఢ వాళ్ళు కూడా ఈ వారం మంచి విజయ ప్రయత్నాన్ని ప్రారంభించవచ్చు. ఏదైనా ఒక ఆలోచనని చేస్తే ఆ ఆలోచనని అమలు ఎలా చేయాలి అనే దిశగా వాళ్ళు ప్రయత్నించగలిగినటువంటి వారం ఇదిగో మనం అనుకుంటున్నటువంటి వారం. ముఖ్యమైనటువంటి ఇబ్బందుల్ని దాటేందుకు అవకాశం వస్తుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర జపం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్తోత్రం కానీ చాలా అవసరం. ఏదైనా క్రొత్తదైనటువంటి వ్యాపారం పెట్టడానికి కావలసిన ఆలోచనని చేసుకోవడం ఈ వారంలో చేసుకోవడం సరి అయినటువంటి విషయమే.